ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచున్నారు గాని వారి హృదయము నాకు దూరముగా నున్నది. మనుషులు కనిపించిన పద్ధతులు దైవోపదేశమని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. మత్తయి పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనములో. ప్రపంచంలో వేల మంది మారుతున్నారు, కానీ వారిలో మారు మనసు లేదు. మారు మనసు లేనిదే నేను మారిపోయాను, కొంతమందిని మార్చాను, కొంతమందికి వస్త్రాలిచ్చాను, దీనులకు భోజనం పెట్టాను, ఎదవరాండ్రకు సహాయం చేశాను, తండ్రి లేని వారికి తోడుగా ఉన్నాను, నేను ఇది చేశాను అది చేశాను చెప్పుకుంటారు. కానీ వారిలో ఉన్న మనస్సు కట్టిన సమాధితో పోల్చబడి ఉన్నది. ఆ సమాధిని చూస్తే బయటికి అందంగా అలంకరణగా కనిపిస్తుంది, కానీ సమాధి లోపల కుళ్ళిన వాసనతో కంపు కొడుతుంది. అసలు మారు మనసు అంటే ఏమిటి? మత్తయి మూడు ఆరులో తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్ము పొందిరి. మనం బాప్తిస్మం తీసుకున్నప్పుడు మనము చేసిన పాపాలన్నీ ఒప్పుకుని దేవుని మందిరంలో పశ్చాత్తాపం పొంది వాటిని విడిచిపెట్టి మరి ఎన్నడూ చేయనని ఒప్పుకొనటమే ఈ బాప్తిసము. మనలో పాపం పెట్టుకుని కొంతమందికి వస్త్రాలు ఇచ్చాము, కొంతమందికి భోజనాలు పెట్టాము, విధవరాండ్రికి న్యాయం చేశాము, ఇలా ఎన్ని చేసినా వ్యర్థమే. యథార్థంగా దేవుని నమ్మండి, అప్పుడు బాప్తిసం.